హాయ్ హలో నమస్తే, welcome to our channel Podarillu by I P S. ఈరోజు వీడియో వచ్చేసి మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? అయితే ఈ ఒక్క పొడి ఇంట్లో ఉంటే చాలండి, అద్భుతమైన రిజల్ట్ ఉంటుందన్నమాట. నేను కొలతలతో ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అన్నీ కూడా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు ధనియాలు తీసుకున్నాను. ఈ ధనియాల్ని మీరు లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి నేను ఇక్కడ హాఫ్ కప్పు జీలకర్ర, హాఫ్ కప్పు వామ్ అనమాట, రెండు కలిపి ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వాము జీలకర్ర ఇవి కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ జీలకర్ర వామ్ అనేది మనకి తొందరగానే ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఎక్కడ మాడకుండా మీరు లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర వాము వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు మీరు సోంపు వేసుకోవాలి. ఈ సోంపు వేసుకోవడం వల్ల డైజెషన్ అనేది బాగా అవుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఈ మూడు కూడా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. బరువు తగ్గాలి అనుకునే వారికి ఈ పొడి అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం అవిసె గింజలు తెలుసు కదండి, ఇప్పుడు అందరూ దీన్ని యూజ్ చేస్తున్నారు, హెయిర్కి అని చెప్పి వెయిట్ లాస్కి అని చెప్పి వాడుతున్నారనమాట. అవి కూడా మీరు ఒక హాఫ్ కప్పు వేసుకోండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు మెంతులు వేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీ మీరు దాల్చిన చెక్క వేసుకోవాలన్నమాట. ఈ దాల్చిన చెక్క బరువు తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇవి కూడా లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటపట్లాడతాయి అన్నమాట. ఇవి అవిసె గింజలు మనకి ఈ విధంగా చిటపట్లాడిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఇదే కడాయిలోకి హాఫ్ కప్పు వరకు మీరు నల్ల జీలకర్ర తీసుకోండి. మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, సూపర్ మార్కెట్లో ఈ నల్ల జీలకర్ర దొరుకుతుందనమాట. ఈ నల్ల జీలకర్ర వెయిట్ లాస్ అవ్వడానికి చాలా అంటే చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ కూడా మనకి చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. వేడి మీద మిక్సీ పట్టుకోకండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ కూడా చక్కగా చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడరు మనకి వెయిట్ లాస్ అవ్వడానికే కాదండి, హెయిర్ గ్రోత్ అవ్వడానికి, అలాగే సిల్కీగా అవ్వడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. అలాగే థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా చాలా అంటే చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా గ్లాస్ జార్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోండి. మనకి వన్ మంత్ వరకు ఇది స్టోర్ ఉంటుంది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట ఈ పౌడరు. బరువు తగ్గాలి అనుకునే వారికి పొడి అయితే రెడీ అయిపోయింది. ఎన్నో ఆరోగ్య బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట ఈ పొడి వల్ల. మరి ఈ పొడి ఎలా యూస్ చేయాలనేది కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను. ఒక స్పూన్ వరకు ఈ పొడి వేసుకుంటే చాలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కప్పు వరకు, అంటే ఒక గ్లాస్ వరకు అనమాట, టూ ఫిఫ్టీ లీటర్స్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు పౌడర్ తీసుకుంటున్నాను. మనకి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ మరగాలన్నమాట. ఎర్లీ మార్నింగు లేచిన తర్వాత ఈ లిక్విడ్ అనేది మనం తీసుకుంటే చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా మరిగిన తర్వాత వడపోసుకొని తాగాలి. మీరు నైటు డిన్నర్ అయిపోయిన తర్వాత పడుకునే ముందు కూడా తాగితే చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. నేనైతే మార్నింగు లేచిన తర్వాత తాగుతాను, అలాగే నైట్ పడుకునే ముందు కూడా తాగుతానన్నమాట ఈ డ్రింక్ని. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా ట్రై చేస్తారా? మీకు కూడా నచ్చిందా ఈ వీడియో? అయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.